హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మరదలు సారీ తీసుకొచ్చిందండి. ఆ సారీ తీసుకొస్తే అది చిన్న చిన్న క్లిప్పింగ్ అనేది షూట్ చేశాను. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత, హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మా టామీ గారితో కొంచెం ప్యాంపరింగ్ అదంతా జరుగుతుంది. ఇంకేమేమి చేస్తున్నారు ఏంటని ఇంకా చిన్న చిన్న మొక్కలు అదంతా క్లిప్పింగ్స్ అనేది షూట్ చేశానండి. వీడియో చాలా బాగుంటుందండి. కొంచెం నాకైతే ఎడిటింగ్ చేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉంది, చూడండి.
హలో అండి, నమస్తే. సన్నీ తెలుగు అమ్మాయి వ్లాగ్స్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ప్రతిదీ నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. అలాగే
ఇక్కడ ఈ దీంట్లో మేము ఆర్డర్ ఇచ్చామండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి, అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా. ఇంకా విజయవాడకి వెళ్తా ఉన్నాము. చిన్న షాపింగ్ పని ఉంటే ఆ షాపింగ్ పని చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోవాలండి. అదే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది షూట్ చేశాను. విజయవాడ కనకదుర్గమ్మ గుడి అండి. అదే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేవి షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోమాకండి. ట్రెండ్ సెట్కి వెళ్ళి అక్కడ చిన్న డ్రెస్సింగ్ అవంతా తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి. అదే చిన్న చిన్న క్లిప్పింగ్స్ షూట్ చేశాను. బాగుందండి ఆ రోజు కలెక్షన్ అంతా చాలా బాగుంది, నాకు నచ్చింది. అంత టైం లేక నేను ఏదో ఫట్ ఫట్ ఏవో రెండు అలా తీసుకున్నాను కావాల్సిన వరకు. ఇయర్ రింగ్స్, చైన్స్ చాలా బాగున్నాయండి. ఇంకా వేరే చోట చిన్న హ్యాండ్ బ్యాగ్ అలాంటివి నాకు కావాలంటే తీసుకున్నాను నేను. అదే మీ అంతా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు ప్లాంట్స్ అవి ఉంటే ఆ ప్లాంట్స్ అవి చూసి ఇంకా రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసామండి. ఇంకేమేమి తీసుకొచ్చామో అవంతా ఇంకా మా మదర్తో చెప్తా ఉన్నాను. ఏదో ఫట్ ఫట్లాడుతా కొంచెం కోన్ పెట్టుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇంకా వస్తూ ఉన్నారు చుట్టాలందరూ. తర్వాత మా టామీ గాడితో పప్పాయి పండు అంటే చాలా ఇష్టం అండి. దానికి పెట్టకుండా తింటున్నారని చెప్పి అది ఫేస్ అలా చూస్తూ ఉంది. ఇంకా మమ్మీ కావాలని దాన్ని ఎక్కిరిస్తూ ఉంది. ఇంకా అదంతా చిన్న చిన్న క్లిప్పింగ్ షూట్ చేశాను. ఇంకా దానికి పెట్టకపోతే ఊరుకోదండి, దానికి పెడితే ఇంక తిని చక్కగా తిరుగుతూ ఉండిద్దండి. ఇంకా ఆ రోజు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అవంతా ఉంటుంది కదండి, నేను అక్కడ హాయ్ చెప్తున్నాను. భోజనాలు అదంతా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది షూట్ చేశానండి. ఎక్కువగా అందరూ వస్తూ ఉన్నారు కదా, ఇంకా ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ కూర్చుంటే బాగుంటుందని ఇంకా నాకు కుదిరిన వరకు నేను వీడియో తీసానండి. ఇంకా ఇక్కడ పిల్లలు అంతా ఆడుతూ ఉన్నారండి, మా పిన్ని వాళ్ళ పిల్లలు వాళ్ళు. ఇంకా అక్కడ రే పడుతూ ఉందని ఆ రోజు కొంచెం ఇప్పుడంటే సమ్మరు, ఇది కొంచెం ఓల్డ్ వీడియో అండి. ఇంకా మమ్మీ ఎవరెవరు వస్తున్నారు, ఎక్కడ ఏ ఉన్నారని అవంతా కనుక్కుంటూ ఉన్నారు. ఇంక ఫుడ్ ఆర్డర్ బయటే చేసాం కాబట్టి అదంతా వచ్చేసిందండి. చాలా బాగుంటుందా అండి అక్కడ ఆర్డర్ చేసి ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు ఆర్డర్ చేయండి. ఇంకా అక్కడ కొంచెం ఫార్మాలిటీస్గా ప్రేయర్ అదంతా చేసి ఇంకా సర్వ్ చేస్తున్నారండి. అంతే చిన్న చిన్న క్లిప్పింగ్స్ షూట్ చేస్తాను. బ్రెడ్ హల్వా అండి, అలాగే కార్న్ సమోసా, కిల్లి, పెరుగు చట్నీ, బిర్యానీ, గోంగూర, ఐస్ క్రీమ్ అండి. అదంతా వేస్తా చూపిస్తూ ఉన్నారండి. ఇంకా సర్వ్ చేసేవాళ్ళు ఇంకా వాటరు అవంతా ఉంటుంది కదండి, ఎవరెవరు వస్తున్నారు ఏంటి అదంతా చూసుకోవాలి కదా. ఆ చిన్న చిన్న వాళ్ళు వచ్చేసారండి. అదంతా సార్ తీసుకొచ్చారు. సార్ తీసుకొచ్చిన తర్వాత అదంతా మళ్ళీ ప్యాకింగ్ చేయాలి కదండి, అది మళ్ళీ పెద్ద ప్రాసెస్. ఇంకా అదంతా మా మరదలండి. అదంతా ఇంకా అవన్నీ ప్యాకింగ్ చేసేసిన తర్వాత ఇంకా ఎవరికి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, అవే చేస్తున్నాను. మీకు ఈ వీడియో వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. See next video. Music add చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి.